డబ్బు జగతికి మూలాధారం. అలాంటి డబ్బును పొందాలంటే ఎంతగా శ్రమించినా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా మన మీద ఉండాలి. అయితే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ప్రత్యేకమైన పూజలు చేసి ప్రార్థించడం ద్వారా అమ్మ అనుగ్రహం కలిగి మనం చేసేటటువంటి పనులలో విజయం కల్పించటం వల్ల ఆర్థికంగా ఎంతో ఎదుగుతారు. శుక్రవారం లక్ష్మీదేవికి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పూజను నిర్వహిస్తారు. కానీ ఉసిరికాయలతో దీపారాధన చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసా? శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. అలాంటి శుక్రవారం రోజున విశేష పూజలు అందుకుని తన భక్తుల పట్ల శాంతి స్వభావాన్ని కలిగి ఉంటుంది. అంతేకాకుండా శుక్రవారం అమ్మవారికి ఉసిరికాయలతో దీపారాధన చేయటం ఎంతో ప్రీతికరం. ప్రతి శుక్రవారం సాయంత్రం ఉసిరికాయలతో దీపారాధన, ఉసిరికాయల హారతిని ఇవ్వడం ద్వారా ఆ అమ్మ అనుగ్రహం కలిగి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఆయురారోగ్యాలతో ఉంటారు. లక్ష్మీదేవిని పూజించిన తరువాత శ్రీ శంకరాచార్యుల వారి కనకధార స్తోత్రాన్ని పఠించిన తర్వాత ఉసిరికాయతో చేసిన బొబ్బట్లు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. అంతేకాకుండా ఉసిరికాయ దీపంతో ఇంట్లో మంగళహారతి ఇవ్వడం ద్వారా మన ఇంట్లో ఏర్పడ్డ ప్రతికూల వాతావరణం తొలగిపోయి సుఖ సంతోషాలతో గడుపుతారు. కార్తీక మాసంలో ఉసిరి దీపాన్ని వెలిగించడం ద్వారా అష్టదరిద్రాలు తొలగిపోతాయి. హోమం నిర్వహించేటప్పుడు ఉసిరికాయను హోమానికి పూర్ణాహుతిగా సమర్పించడం ద్వారా మనం చేసేటటువంటి పనులు ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తవుతాయి. ఉసిరికాయపై నెయ్యి దీపం వెలిగించడం ద్వారా ధనప్రాప్తి కలుగుతుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. అమ్మవారికి ఎర్రటి పువ్వులు అంటే ఎంతో ప్రీతికరం. అందుకోసమే భక్తులు శుక్రవారం అమ్మవారికి పూజ చేయడం వల్ల శుభం జరుగుతుంది. శుక్రవారం పూజ చేసే మహిళలు నుదిటిన ఎర్రటి సింధూరం తప్పకుండా పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి పక్కన ఉన్న బెల్ పైన ఆల్ అని క్లిక్ చేయండి. Thank you for watching this video.